ధర్మజుడు చేస్తున్నటువంటి శాంతి యత్నానికి పాండవ యుద్ధ సన్నాహం విరుద్ధం కాదు అని ప్రకటించినాడు శ్రీకృష్ణుడు. ఇది రాజనీతి కూడాను. ఇక మూలంలో మనం గనక చూస్తే అతిగృద్ధాకృత స్నేహ దీర్ఘకాలం సహోషితాః కృతమిత్రాః కృతబలా ధార్తరాష్ట్రా పరంతప అని అన్నాడని మూలం. ఏమిటది? ధార్తరాష్ట్రుడు మిక్కిలి పిసినిగొట్టువారు, అయినా మీరు చాలా కాలం వారితో స్నేహం చేశారు, కలిసిమెలిసి ఉన్నారు, మైత్రి పెంపొందించుకున్నారు, బలాన్ని కూడా పెంపొందించుకొని ఉన్నారు అనే ఈ మాటను తిక్కన స్వీకరించక అక్లేశ వృత్తి రాజ్యం అని, అక్లేశ వృత్తి రాజ్యము చవిగొన్న వారేల ఇత్తురు నీకు పాలు సెపుమా అని అన్నాడు. అంటే సన్నివేశం యొక్క ఔచిత్యాన్ని తిక్కన గారు తీసుకున్నారు. ఇక గురు భీష్మాదులు సూచుచుండ సభ మీకు గీడునాడట్లు ముష్కరులై చేసిరి ఎంత చేసియును పశ్చాత్తాపముం బొందనోపర వారెన్నడు అట్టి చోట కృపయున్ బంధుత్వముందక్కుమెన్వరు గోపింపరే యా దురాత్ముల గర్వ క్రౌర్యముల్ సూచినన్. గురు భీష్మాదులు అంటే భీష్ముడు, ఆచార్య ద్రోణుడు మొదలైన వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఏమంటున్నాడు? వాళ్ళందరూ చూస్తూ ఉండగా సభలో తుచ్చులైన కౌరవులు మీకు ఆనాడు అపకారం చేశారు. అంతటి అపకారం చేసి కూడా ఆ తర్వాతనైనా వారు చేసిన తమ తప్పుకు ఎన్నడూ పశ్చాత్తాపం ప్రకటించనేలేదు. అట్టి వారి విషయంలో కారుణ్యం, బంధుభావం విడిచిపెట్టు ధర్మరాజా. ఆ దుష్ట చిత్తుల యొక్క పొగరు క్రౌర్యం చూస్తే వారిపై కోప్పడకుండా ఎవరైనా ఉంటారా? పగ ఎడిగించుటెంతయు శుభంబు అన్నటువంటిది ధర్మరాజు యొక్క అభిమతం. అది రాజకీయానికి వచ్చే శా పనికి వచ్చే శాంతి సూక్తం, కానీ పాండవ స్కంధావరానికి అప్పుడది పనికిరాదు. కురుసభలో పగ సెగలు క్రక్కుతున్న వాస్తవం గమనించి కూడా పాండవులు పగను చల్లార్చుకోవటం అనేది సబబు కాదు. అందువలన పగకు మూలమైన కౌరవ దుష్కృత్యాన్ని శ్రీకృష్ణుడు ఇందులో పేర్కొన్నాడు. అందులోనూ ఆ చెప్పే తీరులో ఒక క్రమోన్మళి క్రమోన్మీలనం గోచరిస్తుంది. అంటే శ్రోతను భావోద్వేగ స్థితికి తీసుకువచ్చే చేర్పే మాటల యొక్క పొందిక అనేది కనపడుతుంది. ఇది శ్రీకృష్ణుడి యొక్క వాక్య రచనా శిల్పానికి ఒక మచ్చుతునక. కౌరవులు వస్తుతః దురాత్ములు, పైపెచ్చు గర్విష్ఠులు, క్రూరులు. ఈ మూడు గుణాలున్న వారిని లోకంలో ఎవరైనా కోపిస్తారు, గర్హిస్తారు. దురాత్ములు అనటానికి భీష్మ ద్రోణాదులు చూస్తూ ఉండగా నిండు సభలో పాండవులకు నీచంగా కీడు చేయటమే సాక్ష్యం. ఒకవేళ ఆవేశంలో ఆ తప్పు చేసినా వారు గర్వాంధులు కాబట్టే చేసిన తప్పుకు పశ్చాత్తాపం కూడా ప్రకటించలేదు. ఇప్పటికీ క్రూరులై ఉన్నారు, కానీ క్రూరులై మీకు కీడే తలపెడుతున్నారు వాళ్ళు. అటువంటి వారి మీద దయాదాక్షిణ్యాలు కానీ బంధుత్వ మిత్రుత్వాలు కానీ తగవు. కాబట్టి యుద్ధం వలన బంధునాశనమవుతుంది అని నిర్వేదం చెందవలసినటువంటి అవసరం లేదని హితవు చెప్పాడు శ్రీకృష్ణుడు. కోపంతో పగ సాధించడమే కర్తవ్యమని బోధించాడు. ఎవ్వరు కోపింపరే అనే ప్రశ్నార్థకం వ్యంగ్య గర్భితం. అంటే ఎవరు కోపించారు చెప్పండి, నేను ఒక్కడిని తప్ప అనే భావం. లోకమంతటిది ఒకదారి, నీకొక్కడిది ఒకదారి అనే సున్నితమైనటువంటి అధిక్షేపం. కరడుగట్టుకున్న భావాలను కూడా కరిగించటానికి ప్రశ్నార్థక వాక్యాలు వేడి తూటాల వంటివి. శ్రీకృష్ణుడికి వాటి ప్రయోగం బాగా తెలుసు. అయితే ఇక్కడ కపటంతో వాళ్ళు చాలా సాధించినారు. ధర్మజ, కపట జూతంలో మిమ్మల్ని ఓడించి అడవులకు పంపేటప్పుడు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణి కర్ణుడు సంకోచం లేకుండా పకపక నవ్వుతూ ఆడిన మాటలు నోటితో వెల్లడించరానివి. ఆ మాటలన్నీ విని ప్రజలంతా ధృతరాష్ట్రుడిని దూషిస్తూ, మీరు బలవంతులై ఉండి కూడా సత్యమునకు తల ఒగ్గి తల వంచుకొని ఊరకనే అడవులకు వెళ్ళటం చూసి ఆశ్చర్యపడుతూ దుఃఖించారు. నిందాపాత్రులైన వారు దైవం చేత ముందుగానే చెరపబడి ఉంటారు కనుక అటువంటి వారిని చంపటం, చెరచటం చాలా తేలిక. దుష్టచిత్తులైన కౌరవులు అందరికీ చంపదగిన వారైనప్పుడు నీకు మాత్రం చంపదగని వారైనారా? పాపహృదయులైన హింసా స్వభావులను పాములను ఎట్లా ఆలోచించక వధిస్తారో అట్లా పా వాళ్ళను పాములను ఎట్లా ఆలోచించకుండా వధిస్తారో అట్లానే వధించదగడం వధించడం మంచి పని. ఆలం అంటే అర్ధాంతర న్యాసంలో పాపాత్ములను, హింసాత్మకులను, పాములను నిర్దాక్షిణ్యంగా చంపి చంపినట్టు చంపాలి అనేది ప్రతిపాద్యాంశం. ఇక్కడ కౌరవులను దుష్టులు అని నిరూపించినాడు శ్రీకృష్ణుడు. పాము కాట్లతో చంపబూనిన భీముడు వాటిని నిగ్రహించి బ్రతికిన ఘట్టాలు మనకు జ్ఞాపకం వస్తాయి.